హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే Hidden Castleకి అయితే వచ్చేసాం. సో ఇది ఆఫీస్ అవుటింగ్ అనమాట. సో మేమైతే ఒక మంచి రిసార్ట్కి వెళ్దామని అనుకున్నాం. అండ్ ఫైనలీ మనకి ఈ సిద్దిపేట దగ్గరలో ఉన్న Hidden Castle రిసార్ట్కి అయితే వచ్చేసాం. ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, Hidden Castle ఎలా ఉంది, ఇక్కడ విషయాలు ఏంటి, ఇవన్నీ మనం చాలా డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో that మీరు కూడా ఎప్పుడైనా Hidden Castleకి వెళ్ళాలంటే ప్రాపర్గా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ ఏరియా అంతా పార్కింగ్ అండ్ ఎంట్రన్స్ ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఇదిగోండి Hidden Castle board. So entrance అయితే మాత్రం చాలా అల్టిమేట్గా అనిపించింది. ఫుల్ గ్రీనరీతో మనం ఎప్పుడూ చూడని సిటీ లో మనకి ఎప్పుడు కనబడని గ్రీనరీ అంతా ఇక్కడ ఉంది. సో చాలా బాగా అనిపించింది. సో జస్ట్ ఇప్పుడే బస్ నుంచి గెట్ డౌన్ అయ్యాం. సో చూడండి ఎంత అల్టిమేట్ వ్యూ అనమాట. ఒక ప్రాపర్ ప్రాపర్ ఎంట్రన్స్. సో ఇది Hidden Castle reception. So చాలా బాగుంది. సో కంప్లీట్లీ ఇలా క్యాసిల్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. వింటేజ్ ఫీలింగ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది యాక్చువల్లీ. సో మేమైతే ఎంట్రీ పాసెస్ అవన్నీ తీసుకొని ఇంకా క్యాసిల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో ఎంట్రన్స్ కూడా చూడండి ఎంత స్టన్నింగ్గా ఉందో అసలు. అలా నాకు అసలు గ్రీనరీ చూస్తూ ఉండిపోవాలనిపించింది అసలు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ మేము వెళ్ళిన డే కూడా కొద్దిగా క్లౌడీగా ఉందన్నమాట. సో ఆ క్లౌడీ వల్ల సో మనకి ఇంకా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అయితే వచ్చింది. సో ఇది క్యాసిల్ యొక్క ఎంట్రన్స్. సో చూడండి ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే సూపర్ ల్యాండ్స్కేప్తో మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇక్కడ పెట్టారు. సో ఇది ఒక పాండ్ టైప్లోనే ఒక ఫౌంటైన్. సో ఇక్కడైతే కింద ఆ వాటర్లోని ఫిషెస్ కూడా ఉంటాయి. సో మీకు ఫర్దర్ వీడియోలో చూపిస్తాను చిన్న చిన్న ఫిషెస్ అవి. సో మనం ఇలా ఎంటర్ అవుతూ ఉండగానే మనకి welcome drink అది ప్రొవైడ్ చేస్తారనమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదా, సో రెండు juice containers. So welcome drinks అయితే మనం తీసుకొని అలా మూవ్ ఆన్ అవుతూ ఉంటాం. సో ఇదండి, ఇది క్యాసిల్ ఎంట్రన్స్. సో క్యాసిల్ చుట్టుపక్కల కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే మెయింటైన్ చేశారు గ్రీనరీ ఇవంతా. సో సో చూడండి మనకు ఒక హ్యారీ పాటర్ హాగ్వర్ట్స్ స్కూల్ టైప్లో ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. సో సూపర్గా అనిపించింది అనమాట ఈ క్యాజిల్. సో చుట్టూరు left side and right side మనకి మంచి ఫౌంటైన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మీకు ఫర్దర్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అండ్ చాలా బ్యూటిఫుల్గా మనమైతే ఎంట్రన్స్ అవుతాం అనమాట. సో సైడ్కి కూడా చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ చూడండి ఎంత బాగుందో అసలు. సో చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్న ప్లేస్ అసలు. సో జనరల్గా ఇంత హ్యూజ్ ప్లేస్లో మెయింటెనెన్స్ అనేది కొద్దిగా డ్రాబ్యాక్లా ఉంటుంది. బట్ నాకు ఎక్కడా అలాంటి ఫీలింగ్ రాలేదు. సో చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే. సో సో ఫ్రెండ్స్తోని ఫ్యామిలీ మెంబర్స్తోని మనం అయితే డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. సో చాలా మంచి యాక్టివిటీస్ అండ్ సిట్అవుట్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు ఫర్దర్ వీడియోలో ఇవన్నీ చూపిస్తాను.
సో చూసారుగా, ఇప్పుడు మనం ఆ ఎంట్రన్స్ అయ్యాక ఇలా ఒక స్పేస్ ఉంటుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అనిపించింది అసలు. నైస్ క్లౌడెడ్ అట్మాస్ఫియర్ అండ్ గ్రీనరీతో అసలు సూపర్ సూపర్ అనిపించింది. అండ్ ఇలా మనం చెక్ ఇన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మల్టిపుల్ రూమ్స్ అండ్ డార్మెటరీస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మేము కూడా ఇక్కడ చెక్ ఇన్ అవుతున్నాం. సో ఇక్కడ I mean హౌసెస్లా మెన్షన్ చేశారు, లైక్ హాగ్వర్ట్ స్కూల్లో ఎలా అయితే హౌసెస్ ఉంటాయి సో అలా అనమాట. సో ఇది ఇక్కడ డార్మెటరీ. మేమైతే ఆఫీస్ నుంచి వచ్చాం కాబట్టి ఒక డార్మెటరీ తీసుకున్నాం. సో ఆల్ టీమ్మేట్స్ అందరం ఇక్కడే ఉన్నాం అనమాట, స్టే చేసాం. సో ఇక్కడ త్రీ బెడ్ డార్మెటరీ అయితే ఉంటుంది, అంటే రూమ్స్ కూడా ఉంటాయి సపరేట్గా. సో అలానే మనకి ప్రీమియం రూమ్స్ అని, ప్రెసిడెన్షియల్ సూట్స్ అని ఇలా చాలా రూమ్స్ అయితే ఉంటాయి on different floors. So based on our availability మనం తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఇందాక చెప్పాను కదా, అక్కడ ఒక చిన్న పాండ్ టైప్లోని, సో ఆ ఫౌంటైన్ దగ్గర ఇలాంటి ఫిషెస్ అనేవి పెట్టారు. సో చాలా చాలా బాగా అనిపించింది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అనిపించింది అసలు, అల్టిమేట్ ఫీలింగ్ అయితే వచ్చింది. And so this is about the fountain. So ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ అయితే తీయడానికి ట్రై చేశాను. సో ఫౌంటైన్ చుట్టూరు ఇలా ఉంటుందన్నమాట. సో ఒక వింటేజ్ ఫౌంటైన్ అని చెప్పుకోవచ్చు. సో బ్యూటిఫుల్గా అనిపించింది. ఇదైతే మాత్రం మంచి ప్లేస్ అసలు, డెఫినెట్గా విజిట్ చేయండి. సో మనకి I mean like ఒక two and half hours journey ఉంటుంది సో ఫ్రమ్ గచ్చిబౌలి. అండ్ ఇది లంచ్ హాల్ అనమాట. సో మేము ఎంట్రన్ I mean entrance అయ్యాక చెక్ ఇన్ అయ్యాక we got freshed up and ఈ లంచ్ హాల్కి అయితే వచ్చేసాం. So this is the plate, <laughs> Hidden Castle plate. So ఆ ఐటమ్స్ కూడా మంచిగా ప్రిపేర్ చేశారు. So multiple food items and వెజిటేరియన్స్కి non వెజిటేరియన్కి అందరికీ సరిపడేలా మంచిగా ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ డైనింగ్ హాల్ కూడా కొద్దిగా I mean big size ఉండడం మనకి కొద్దిగా ప్లజెంట్గా అందరూ నైస్గా సిట్ చేస్తూ ఇంకా బ్యూటిఫుల్గా తిన్నారు. And multiple varieties in non veg కూడా మెన్షన్ I mean ఇక్కడైతే పెట్టారు. సో మీకు చూపిస్తాను కదా, ఇలా ఒక వ్యాస్ట్ ఏరియా అనమాట. సో గ్రౌండ్ లాగా అండ్ లాన్ లాగా మార్నింగ్ వాక్స్ చేసుకునే లాన్ ఏరియా అనమాట ఇది.
అండ్ క్యాసిల్ ఒకసారి చుట్టూ రౌండప్ చేసుకోవడానికి వెళ్దాం. సో ఇలా స్టేర్స్ ఉంటాయన్నమాట. సో మనం ఎంటర్ అయ్యాక సో ఇలా ఒక్కొక్క స్టెయిర్ కంప్లీట్ చేస్తున్న కొలది I mean we will reach to different floors. So ఇక్కడ ప్రతి ఫ్లోర్లోనే మనకి ఒక వింటేజ్ స్టఫ్ అయితే కనబడుతుంది. సో క్లాక్స్ కానివ్వచ్చు, చైర్స్ అవ్వచ్చు, ఆ రీడింగ్ మెటీరియల్స్, ఆ షెల్ఫ్స్, ఇవన్నీ చాలా వింటేజ్ క్యాసిల్ లుక్ అయితే ఇస్తాయి అన్నమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా బ్యూటిఫుల్గా అనిపించింది యాక్చువల్లీ. సో చూడండి అంత సెటప్. ఇది గేమ్స్ రూమ్ కూడా ఇంక్లూడెడ్ అనమాట ఇక్కడ. సో సమ్ ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడే. అండ్ this the balcony టైప్లో ఒక వ్యూ. సో ప్రెసిడెన్షియల్ సూట్ అని చెప్పాను కదా, సో ఇది ప్రెసిడెన్షియల్ సూట్ ఏరియా అనమాట. సో ఇది ఏంటంటే మనం కైండ్ ఆఫ్ ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒక రాయల్ వింటేజ్ బాల్కనీ. <laughs> సో చూడండి, సూట్ చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేసా. So outside of the room, so అది లాక్ చేసి ఉంది. So that I can take those visuals అన్నమాట. సో అలా క్లైంబ్ చేసుకుంటూ నెక్స్ట్ స్టేర్స్కి మనం వెళ్తూ ఉంటే so will get to the top of the castle అనమాట. సో చూపిస్తా చూడండి, బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అసలు. సో చూస్తున్నారు కదా, సో ఇది top view of the castle. So చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అసలు లైవ్గా చూస్తున్నప్పుడు. I mean మనం ఒక కింగ్ సైజ్ ఫీలింగ్ అంటారు కదా, సో అలాంటి కింగ్ సైజ్ ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇంకా ఫ్యూ I mean structures అనేవి వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. But I mean this is the most completed thing, but ఇంకా స్టిల్ సమ్ ఎన్హాన్స్మెంట్స్ అయితే చేస్తున్నారు. అలా నేను ఒక ఫ్లోర్లో వెళ్తున్నప్పుడు ఈ వింటేజ్ ఆర్మరీ కూడా చూసాను యాక్చువల్లీ. సో ఒకప్పటి I mean armour, I mean warriors use చేసే ఆర్మర్ ఉంటుంది కదా, సో అది ఇక్కడైతే జస్ట్ డిస్ప్లే చేశారు. సో క్యాజిల్ ఫీలింగ్ కోసం. సో ఇది కూడా మీకు చూపిస్తున్నా. అండ్ అలా మనం వాక్ చేసుకుంటూ ఈ మార్నింగ్ వస్తుంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా అంటే ఎయిర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, క్లీన్ అండ్ బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అయితే. సో మేమైతే ఫుల్గా చాలాసేపు ఇక్కడ చిల్ అయ్యాం. అండ్ చాలా గ్రీనరీ, అంత గ్రీనరీ మధ్యలో మనం ఒక క్యాసిల్లో ఉండడం అనేది it's a different feeling అనమాట. సో మీరు చుట్టూరు ఎటు చూసినా ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ టైం అయితే మేమైతే స్పెండ్ చేసాం యాక్చువల్లీ. సో మీకు ఇందాక చెప్పాను కదా మంచి ఫౌంటైన్ వాటర్ ఇవన్నీ వస్తుంటుందని. So that is the fountain place అనమాట.
అండ్ అలా డే అంతా కంప్లీట్ అవుతున్నప్పుడు ఈవినింగ్ టైంలో ఇక్కడ వాళ్ళు మ్యాజిక్ షో కూడా కండక్ట్ చేశారు. సో ఈ మ్యాజిక్ షో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చింది. చూడండి నైట్ వ్యూలో అండర్ the moon. So ఈ లైట్స్ ఇవన్నీ అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో అంత బ్యూటిఫుల్గా అనిపించింది. సో మీకు ఒక వాక్ చేసి చూపిస్తాను. సో మనం అసలు ఇలా ఈ I mean ఇలా వాక్ చేస్తూ ఉంటే ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. రియల్లీ మనం ఒక క్యాజిల్లో ఉన్నట్టు. సో మనకైతే చాలా డ్రీమ్స్ వస్తాయి కదా, మనం చిన్నప్పటి నుంచి చాలా మూవీస్ చూస్తూ ఉంటాం, ఈ క్యాజిల్ మూవీస్. సో మనకి ఎప్పుడు అక్కడ ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. సో అదైతే మాత్రం మాకు ఫుల్ఫిల్ అయ్యింది. అండ్ వీళ్ళు అలానే డార్క్ టన్నల్ అని ఒక యాక్టివిటీ పెట్టారు. సో ఒక like two hundred meters complete డార్క్నెస్లో మనమైతే నడవాల్సి ఉంటుంది. సో ఈ ఎండ్లో స్టార్ట్ అయితే swimming pool end or gate entrance ఎండ్కి అయితే మనం రీచ్ అవ్వాలన్నమాట. నుంచి అక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్ వచ్చేయచ్చు. And this is some photoshoot type అనమాట. సో ఒక మ్యాజిక్ మూమెంట్స్ని మనం ఇక్కడ ఫోటోషూట్ చేసుకోవచ్చు. అండ్ మేము అలా I mean ఈ యాక్టివిటీస్ డే యాక్టివిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాక then we proceeded with evening D J and snacks కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో సూపర్గా అనిపించింది అనమాట. మంచిగా డ్యాన్స్ చేస్తూ సూపర్గా చిల్ అయ్యాం. And and apart from that అయితే ఇంకా యాక్టివిటీస్ దగ్గరకు వస్తే సో ఇక్కడైతే చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మల్టిపుల్ అడ్వెంచరస్ యాక్టివిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇలా this is tree climbing activity and అలానే సోపీ ఫుట్బాల్ అని. సో చాలా డేంజరస్ యాక్టివిటీ అది. సో మా వాళ్ళు కింద పడి పడి మరీ ఆడారు. అండ్ ఇక్కడ ట్రాంపోలిన్ కూడా వీళ్ళు ఇచ్చారు. సో కిడ్స్ అయితే ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. So only for kids. And ఇలా మంచి సిట్అవుట్ ఏరియాస్ మంచిగా చిల్ అవ్వచ్చు అనమాట. టీ బ్రేక్స్, కాఫీ బ్రేక్స్ అన్నీ తీసుకొని మంచిగా చిల్ అవ్వచ్చు. అండ్ this is like అంటే మన క్యాసల్ ఎంట్రన్స్లో కూడా సైడ్కి కొంత వాటర్ అది మెయింటైన్ చేశారు. సో అక్కడ కూడా కొన్ని ఫిషెస్ అయితే ఉన్నాయి. అది నేను maximum cover I mean try చేశాను పిక్చర్ అవుట్ చేయడానికి. So this is how it looks అనమాట. సో గ్రీనరీ అయితే మాత్రం అండ్ మెయింటెనెన్స్ అయితే మాత్రం నిజంగా మెచ్చుకోవాల్సిందే అసలు. సో నాకైతే చాలా బాగా నచ్చింది యాక్చువల్లీ. అండ్ ఆ ఫౌంటైన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అంటే ఆ బ్యూటీని ఎన్హాన్స్ చేసే విధంగానే ప్రతి స్పేస్ ఉంది. సో చూడండి, మీకు ఇందాక టాప్ వ్యూ నుంచి ఫౌంటైన్ చూపించాను కదా, so this is near view అనమాట. సో ఈ ఫౌంటైన్ దగ్గరకు వచ్చాక మాకు సర్ప్రైజింగ్ ఈ లోటస్ ఫ్లవర్స్ కూడా కనబడ్డాయి. సో మా వాళ్ళిద్దరూ ట్రై కూడా చేశారు and somehow they got one lotus flower as well. So చూడండి ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి లవ్లీ లోటస్ ఫ్లవర్స్.
సో మంచిగా అంటే మన మైండ్ కూడా చాలా ఫ్రీగా అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అనిపించింది అసలు. అండ్ అనదర్ యాక్టివిటీస్, చాలా యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పాను కదా. సో దాంట్లో అనదర్ యాక్టివిటీ అయితే ఈ రింగ్ రెయిన్ డ్యాన్స్. సో నేను కూడా ట్రై చేశాను. జస్ట్ నేను కూడా కొన్ని రీల్స్ అవి <laughs> చేయడానికి ట్రై చేశాను. కానీ వాటర్ ఫోర్స్ మాత్రం అల్టిమేట్ అండి అసలు. ప్రతి రింగ్ నుంచి ఆ చిన్న I mean ఒక సైడ్కి త్రీ ఫోర్ హోల్స్ ఉంటాయి. సో దాని నుంచి అయితే మాత్రం అల్టిమేట్ వాటర్ ఫోర్స్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఎవరో ఇంజెక్షన్ చేస్తున్నట్టే ఉంటుంది అనమాట. సో వెరీ బ్యూటిఫుల్గా అనిపించింది. సో నేను కూడా ఒక చిన్న వీడియో ట్రై చేసా. అండ్ ఇది వచ్చి మనకి నెట్ క్లైంబర్ అనమాట. సో ఇక్కడ పైన జంప్ యాక్టివిటీ అలా వాక్ చేసుకునే విధంగా కూడా ఉంటుంది. సో కింద నుంచి మనం అలా నెట్ ఎక్కాలన్నమాట పై వరకు. And this is pool sliders, pool, swimming pool. Swimming pool గురించి మెన్షన్ చేయాలంటే మాత్రం it's an ultimate maintenance అనమాట. అంటే అసలు వాళ్ళు I mean ఆ పీహెచ్ లెవెల్స్ కానీ క్లోరిన్ లెవెల్స్ కానీ ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ అకార్డింగ్లీ ఆ వాటర్ కూడా చాలా క్లీన్గా ఉందన్నమాట. సో మేమైతే ఆల్మోస్ట్ ఒక five to six hours swimming పూల్లోనే ఉన్నాం. అండ్ ఇదండి, నేను కూడా ఒక నా ఫ్రెండ్స్తో పాటు కొలీగ్స్తో పాటు ఇంకా అలా నెట్ క్లైంబింగ్ అయితే చేసాం. సో <laughs> సో చిన్న స్లాంటింగ్ ఉంటుంది, షూస్ ఉంటే పర్లేదు, but on foot on bare foot ఎక్కితే మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా ఎక్కాలన్నమాట. సో మధ్యలో హోల్స్ కొద్దిగా పెద్ద ఉంటాయి కాబట్టి సో కొద్దిగా డిప్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్గా అయితే మనం ఎంజాయ్ చేసాం ఈ నెట్ క్లైంబింగ్ యాక్టివిటీ కూడా. సో ఇలా sit out areas. And one good thing ఏంటంటే ఒక ఫస్ట్ ఎయిడ్ టీమ్ కూడా సెటప్ చేశారు వాళ్ళు. సో ఏమైనా యాక్టివిటీ దగ్గర ఏమైనా మనకి చిన్న I mean దెబ్బలు కానీ ఏమైనా తాకితే సో మనం ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ చేసుకునే విధంగా సో ఒక టీమ్ అండ్ ఒక సెటప్ కూడా చేశారు. అండ్ నెవర్దలెస్ ఆ పూల్ అయితే మాత్రం అల్టిమేట్ అండి. సో మేము ఈవినింగ్ టైంలో వచ్చాం. అండ్ ఆ పూల్ అయితే మాత్రం వాటర్ చాలా క్లీన్గా ఉంది, మంచిగా ఎంజాయ్ చేసాం. అక్కడ సెంటర్లో బకెట్ ఉంది కదా, బకెట్ ఫుల్ వాటర్ నింపాక బకెట్ ఒక్కసారి మన పైన రివర్స్ అవుతుంది అనమాట. ఆ ఫోర్స్ అయితే మాత్రం అల్టిమేట్గా అనిపించింది. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా ట్రీ క్లైంబింగ్ అని. సో ట్రీ క్లైంబింగ్ యాక్టివిటీస్ ఇలా చాలా అల్టిమేట్ అడ్వెంచరస్ యాక్టివిటీస్ అయితే ఇక్కడైతే ఉన్నాయి. అండ్ చాలా అంటే మనం పెద్దగా అడ్వెంచర్ బాక్స్లో చూడని యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే ఆ పూల్లో ఆ లోడ్ బ్యాలెన్సింగ్ చేస్తూ వాక్ చేయడం, స్లైడ్ అవ్వడం. అండ్ మేము అలా వీడియో షూట్ చేస్తుంటే ఒక సర్ప్రైజ్ గెస్ట్ కూడా మా దగ్గరికి వచ్చింది. సో పీకాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా నీట్గా ఉందన్నమాట. అంటే ఎలాంటి డస్ట్ లేకుండా చాలా బాగుంది. ఒక చిన్న మూమెంట్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేసే, సో దాన్ని ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. సో ఎక్కడైనా I mean ఇంకా మంచి పిక్స్ ఇంకేమైనా దొరుకుతాయని సో ఆల్మోస్ట్ ట్రై చేసా. This is mostly that I can cover అనమాట.
సో చాలా బాగా అనిపించింది. చాలా బిగ్ పీకాక్ అదైతే మాటి మాటికి మంచి సాంగ్స్లా పాడుతూ ఉంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అనిపించి చూడండి మధ్యలో అలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. So these are the moments with peacock. అంటే so it's like every activity అయితే మేము చేసాం అండ్ ఎవ్రీ మూమెంట్ని అయితే అక్కడ మంచిగా ఎంజాయ్ చేసాం. సో మార్నింగ్ నుంచి evening and next day morning అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. సో అంతవరకు we are completely engaged with one or other activities అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ ఈ పీకాక్ కనబడడం కూడా ఇంకా అందరూ మంచిగా వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీసుకున్నారు. సో సో చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా అలా యాక్టివిటీస్ చేస్తున్న మధ్యలో <laughs> రైన్ కూడా వచ్చింది. సో బట్ మా వాళ్ళు ఎవ్వరూ ఆగలేదు, మేము కూడా ఆగలేదు ఇంకా. సో రైన్లో కూడా మేము యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నాం. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మీకు చెప్పాను కదా. సో చాలా ఇది ఒక పూల్ జంప్ స్లైడర్ అనమాట. సో అలా స్లైడ్ చేసుకుంటూ పూల్లో మనం జంప్ చేయాలి. అండ్ అది load I mean weight balancing అంటారు. సో మనం వెయిట్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇది కూడా చాలా బాగుంది. సో ఒక అటెంప్ట్లో అయితే మ్యాక్సిమం కుదరదు, టూ త్రీ అటెంప్ట్స్ అయినా చెయ్యాలి. సో స్లిప్పరీగా ఉంటుంది అనమాట. అండ్ చూడండి ఎంత నేచర్ కూడా ఎంత సపోర్ట్ చేసింది అసలు, చాలా బాగుంది. అండ్ ఇంకా జిప్ లైన్ యాక్టివిటీ. సో ఇక్కడ కూడా ఒక లెందీ జిప్ లైనే ఉంటుంది. సో అది కూడా యాక్టివిటీ కూడా కంప్లీట్ చేసేసాం. అండ్ ఆ జిప్ లైన్ స్లైడ్ అవుతున్న ఎదురుగా మీకు ఇంకో పూల్ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా అది కిడ్స్ పూల్ అనమాట. సో హైట్ తక్కువ ఉంటుంది. అండ్ అలా వస్తున్నప్పుడు ఒక మంచి ఫ్లవర్ షాట్ కూడా చేశాను. సో ఇక్కడ మంచి <laughs> ఉంది. అండ్ ఆర్చరీ కూడా చేసాం. And luckily ten on ten అయితే కొట్టేసాం. <laughs> కొద్ది దగ్గర నుంచి షూట్ చేసానండి. <laughs> సో ఇలా ఒక ర్యాండమ్ పిక్స్, సో కలీగ్స్తోని and area and all. So చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే మాకు వచ్చింది. అండ్ మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. Even all the team members, employees మంచిగా ఎంగేజ్ అయ్యారు. అండ్ చాలా కోఆర్డినేషన్ అండ్ ఆల్ కూడా ఇంప్రూవ్ అయ్యింది. సో చాలా బాగా అనిపించింది. సో మంచి ఫన్ టైం అనమాట. So away from office work and all, so regular activities నుంచి బాగా దూరంగా వచ్చి సో ఎక్కడైతే మంచిగా ఎంజాయ్ చేసాం. ఇది ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాం అండ్ ఫైనలీ ఆ డే అయితే రానే వచ్చింది. And we really made most of it. So మంచిగా క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది. సో అంటే not full fledged ground కానీ సో it is fine అనమాట, మనం ఆడుకోవచ్చు. సో బ్యూటిఫుల్గా అనిపించింది. నైట్ వ్యూ కూడా అల్టిమేట్ ఉంటుందండి అసలు. ఆ లైట్స్లో అసలు రియలీ రియలీ బ్యూటిఫుల్ అనమాట. నేను మ్యాక్సిమం ట్రై చేశాను క్యాప్చర్ చేయడానికి, బట్ అల్టిమేట్ ఉంటుంది. సో ఇంకా ప్రతి ప్లేస్ ఒక పిక్ తీసుకునే విధంగా ఉంటుంది అనమాట. సో అంత బ్యూటిఫుల్గా ఉంది. Every location is like a picturesque అంటారు కదా, సో అలా ఉంటుంది.
అండ్ మంచిగా అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో మంచిగా వెళ్ళొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇదైతే మనకి ఒక టూ అవర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. I mean people ఎవరైతే గచ్చిబౌలి ఏరియా నుంచి స్టార్ట్ అవుతారో. అండ్ ఒక బ్యూటిఫుల్ టైం, ఒక beautiful entire day, so out of the world అయితే మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వన్ థింగ్ ఏంటంటే మొబైల్ సిగ్నల్ కూడా అంతగా ఉండదు. సో మోస్ట్లీ ఏదైనా ఎమర్జెన్సీ కాల్స్ ఏమైనా ఉంటే కొద్దిగా బయటకు వచ్చి మాట్లాడాల్సి ఉంటుంది. So inside castle mobile signal అయితే ఆల్మోస్ట్ ఉండదు. అండ్ అదొక వన్ గుడ్ పాయింట్ అయింది మాకు, ఎందుకంటే ఎవరో మొబైల్స్ తీసి మొబైల్స్తో ఎంగేజ్ అవ్వలేదు, అందరూ అందరితోని మాట్లాడుతూ మంచిగా టైం స్పెండ్ చేశారు. That is good thing. And okay, ఇలా స్టిల్స్ అయితే చాలానే తీసుకున్నాం అండ్ మంచిగా ఎంజాయ్ చేసాం. ఫుడ్, అట్మాస్ఫియర్ అంతా చాలా బాగా అనిపించింది. And good place to visit అని అయితే నేను చెప్పగలను. సో మంచిగా activities and I mean caretakers, maintenance, everything చాలా బాగుంది. సర్ప్రైజ్ విజిటర్స్ కూడా ఉన్నారు. So it's a beautiful time. And ఇలానే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకి తీసుకొని వస్తుంటా. సో మంచి మంచి ప్లేసెస్ని కవర్ చేస్తూ ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తా. సో that మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా ప్లాన్ చేసుకోవచ్చు అకార్డింగ్. అండ్ ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. And thanks to everyone. మేమైతే ఇప్పుడు ఒక టూ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యాం. అండ్ ఒక I mean మల్ మల్టిపుల్ షార్ట్స్ కూడా నేను ఛానల్లో పెడుతున్నాను. And they are also very I mean grabbing the audience response. So అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. Thank you all, thanks everyone.